నీకు రావాల్సిన ప్రతిఫలం రాకుండా ఎవడైనా అడ్డుకుంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. నీకు రావాల్సిన ప్రతిఫలం నీ ఒడిలో పడేటట్లుగా దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగ స్థలాల్లో జరిగేది ఏంటో తెలుసా? కష్టపడి పనిచేసేవాడికి ఇంక్రిమెంట్, ప్రమోషన్ రాదు. ఉద్యోగ స్థలంలో ఒక బ్యాచ్ ఉంటుంది, చెంచాగిరి చేసే బ్యాచ్. ఒకసారి చెప్పండి, ఈ చెంచాగిరి చేసే బ్యాచ్ ఏంటో తెలుసా? ఇక్కడ మాట అక్కడ చెప్పి, అక్కడ మాట ఇక్కడ చెప్పి, ఆ సార్ని చూసి, సార్ మీరు అది సార్, మీరు ఇంద్రుడు చంద్రుడు అది ఇది, మీ అంత గొప్పోడు లేడు సార్ అని పంపు కొడతారు చూసారా? ఈ గ్యాస్ కొట్టేవాడికి, చెంచాగిరి చేసేవాడికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వస్తాయి. కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు, దేవా ఇంత నమ్మకంగా నేను బ్రతికితే నా గుర్తింపు రాలేదు కదయ్యా, పని పాట లేకుండా ఇక్కడ మాట అక్కడ చెప్పేవాడికి ప్రమోషన్ వచ్చిందయ్యా అని కొన్నిసార్లు కలవరపడతాం. ఒక మాట చెప్పంటారా? దేవుడు నీ జీవితంలో ఏదైనా ఆలస్యం చేశాడంటే నీ కొరకు ఒక శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు దాచిపెడుతున్నాడు. ఈరోజు షేమే, ఈనాటి షేమ్ రేపు ఫేమ్గా దేవుడు మారుస్తాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. కొంచెం ఓపిక పట్టు, కొంచెం ఓపిక పట్టు.